Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగి పార్టీలో ఫుల్గా డ్రింక్ చేయడంతో మత్తులో ఊగిపోతూ ఉంటారు. మనోహరి పెట్టిన రౌడీలు పార్టీ లోపలికి వచ్చి మొత్తం ఆర్మీ స్టాఫ్ ఉండేసరికి ప్రాణభయంతో పారిపోతారు. అర్ధరాత్రి 12 అవుతుంది. జోరుగా వర్షం వస్తుంది. ఇక అమర్ బాగి ఇద్దరు కార్లో ఇంటికి బయలుదేరుతారు. బాగి మాత్రం మత్తుగానే ఉండడంతో తన్ని జాగ్రత్తగా ఒళ్ళో పడుకోబెట్టుకొని ఒక్క చేత్తోనే డ్రైవ్ చేస్తూ ఉంటారు అమర్. ఇక కారు ఒక్కసారిగా ఆగిపోతుంది. చుట్టూ చీకటి. ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఈ వర్షంలో కారు రిపేర్ ఎలా చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఇక బాగీని జాగ్రత్తగా ఎత్తుకుని అక్కడున్న చిన్న గుడిసెలోకి వెళ్తారు అమర్. ఇక ఆ గుడిసె మొత్తం చూస్తూ ఉంటారు. అసలు ఈ చిన్న గుడిసె ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి తను కూడా మత్తులో ఉండడంతో ఆలోచిస్తూ ఉంటారు. వర్షం కుంభవృష్టిగా పడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇటువైపు అరుంధతి తన పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది. బాలిక, ఇదే నీ చివరి చూపు, తరువాత నీ పిల్లల పక్కన పడుకునే స్థానం వస్తుంది అని అంటారు చిత్రగుప్త. అవును, నా పిల్లలు ఆదమర్చి నిద్రపోతున్నారు. ఇక నేను ఈ లోకం నుండి నా చెల్లెలు బాగీ కడుపున పుట్టబోతున్నాను అని అంటుంది అరుంధతి. మరి నా అస్థికలు ఇంకా కలవలేదు కదా అనగానే, చూడమ్మా, నువ్వు ఆత్మగా నీ చెల్లెలు సోదరి కడుపున వెళ్ళబోతున్నావు. తరువాత 3 నెలలకి పిండంగా మారిపోతుంది. దానికంటే ముందు నీ అస్థికలు గంగలో నీ భర్త కలపాలి. ఇదంతా ఆ దేవుడు ఆజ్ఞ అని చెప్పి చిత్రగుప్త చెప్తూ ఉంటారు. ఇటువైపు బాగీని జాగ్రత్తగా ఒక చిన్న గుడిసెలోకి తీసుకుని వచ్చి ఇక అక్కడ చాప ఉంటే బాగీని జాగ్రత్తగా పడుకోబెడతారు అమరేంద్ర. బాగీ మాత్రం మత్తులో ఉండేసరికి ఇక అమరేంద్రని దగ్గరికి లాక్కుంటుంది. ఆ రోజు రాత్రి అమర్ బాగీ ఏకమవుతారు. అరుంధతి ఆత్మ బాగీ కడుపున ఆత్మగా చేరబోయే అద్భుతమైన ఘట్టం, చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్న అద్భుతమైన ఘట్టం. జోరు వర్షంలో పంచభూతాల సాక్షిగా అరుంధతి ఆత్మ బాగీ కడుపున చేరిపోయింది. అమర్ బాగీ ఒకటి అయిపోయారు. తెల్లగా తెల్లవారుతుంది. అమర్ బాగి ఇంటికి చేరుకుంటారు. ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఎన్నో రోజుల నుండి బాగీని తను చిన్న పిల్లలాగా చూసిన అమరేంద్ర ఇక తనలో ఏకమైన బాగీని కొత్తగా చూస్తూ ఉంటారు. ఇక పిల్లలందరూ స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళబోతూ ఉండగా అమర్ బాగి ఇంటికి రావడంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ ఇలా వచ్చేశారు అంటే రాత్రి ఏం జరిగింది, ఇద్దరిలో మార్పు, ఒకవేళ వీళ్ళు కలిసిపోయారా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే చిత్ర వచ్చి, ఏంటి మను ఇంకా దేనికోసం ఆలోచిస్తున్నావు, నీకు కూడా పెళ్ళయింది, వాళ్ళిద్దరినీ చూస్తుంటే నీకు అర్థమవలేదా, అసలే పార్టీకి వెళ్ళారు, జోరున వర్షం, రాత్రంతా ఎక్కడో ఉన్నారు, ఇక వాళ్ళు పార్టీకి వెళ్తే అక్కడ ఖచ్చితంగా డ్రింక్ ఉంటుంది, ఆ మందు తాగి ఇద్దరూ ఒకటి అయిపోయారు, కావాలంటే 3 నెలల తర్వాత బాగి ప్రెగ్నెంట్గా ఉంటుంది, అప్పుడు నేను చెప్పింది కరెక్ట్ మను, ఇప్పటికైనా నువ్వు మారు అనగానే, అంటే ఆ బాగి ప్రెగ్నెంట్గా ఉంటే నేను దానికి సేవలు చెయ్యాలా అనగానే, అంతేగా మరి, ఆరు చనిపోయింది, బాగి ఎంట్రీ ఇచ్చింది, ఇప్పుడు బాగి కూడా ప్రెగ్నెంట్ అయింది, నువ్వు అప్పటి నుండి ఇప్పుడు దాకా ఇలాగే ఉన్నావు, ఇంకా నువ్వు ప్లాన్లు వేసి వేస్ట్ చేసుకుని నీ జీవితాంతం వీళ్ళ గురించి ఆలోచించే కంటే ఇప్పటికైనా మారు మను అని అంటుంది చిత్ర. ఇక పిల్లలు సంతోషంగా స్కూల్కి వెళ్ళిపోతారు. అమరిక బాగీ దగ్గరికి వస్తారు. రాత్రి జరిగింది నాకు గుర్తు ఉంది అనగానే, నాకు తెలుసు బాగీ, ఎప్పటి నుండో నీ మీద ప్రేమని ఈ గుండెల్లోనే ఉంచుకున్నాను, కానీ ఇప్పటి నుండి నేను అపురూపంగా చూసుకుంటాను అని చెప్పి అంటారు. బాగీకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ విషయాలన్నీ పక్కింటక్కకి చెప్పాలి అని చెప్పి, మీరు ఆఫీస్లో వర్క్ ఉందా అని అంటుంది. అవును అని చెప్పి అంటారు అమర్. నేను పక్కింటక్కని కలిసి మాట్లాడి వస్తాను, ఎందుకంటే చాలా చాలా విషయాలు చెప్పాలి అనగానే, ఏయ్ లూజు ఇట్రా అని అంటారు. ఏమైంది అనగానే, అంటే రాత్రి జరిగిందంతా మీ పక్కింటక్కకి తీసుకువెళ్ళి చెప్తావా ఏంటి అనగానే, మరి అది చెప్పను అనగానే, నాకు తెలుసు అవే చెప్తావు, అవి చెప్పొద్దు అని అంటారు. అయ్యో అది నేను చెప్పను, కానీ పక్కింటక్క నిజం చెప్పాలంటే మీతో పార్టీ రావడానికి ఐడియా ఇచ్చిందే తను, కానీ మీరు నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అని చెప్పి, అయితే పక్కింటక్కకి ఇవేమీ చెప్పకూడదా అని అంటుంది బాగి. కొన్ని విషయాలు చెప్పకూడదు లూజ్ అని అంటారు. సరే గాని పక్కింటక్క పక్కింటక్క అంటావు కదా, ఎవరో నాకు చూపించు అని అంటారు. అంటే రేపు మీరు అలాగే రాథోడ్ అక్క అస్థికలు గంగలో కలపడానికి వెళ్తున్నారు కదా, అలాగే అత్తయ్య మామయ్య రేపు ఇంటికి వస్తారు, మా నాన్న వాళ్ళు కూడా ఇంటికి వస్తారు, అక్క సంవత్సరికం ఎల్లుండి కదా అనగానే, అవును బాగి, అరుంధతి సంవత్సరికం ఖచ్చితంగా అవుతుంది కాబట్టి బాగి అరుంధతి అస్థికలు గంగలో కలిపి ఇక అరుంధతికి విముక్తి తీసుకురావాలి అని అంటారు. ఇక అరుంధతి పేరు వినగానే బాగీకి బాధను వేస్తుంది. అక్క మీతో చాలా సంతోషంగా పిల్లలతో హాయిగా ఉండాలి, కానీ అక్కని పొట్టని పెట్టుకున్నారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. లేదు బాగి, అరుంధతిని చంపిన వ్యక్తులు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు, వాళ్ళకి దేవుడు సరైన శిక్ష వేస్తాడు అని అంటారు అమరేంద్ర. అమర్ రాథోడ్ అరుంధతి అస్థికలని ఇక గంగా జలంలో కలిపి కాశీలో అన్ని పూజలు జరిపించి ఇంటికి బయలుదేరుతారు. ఇక ఆరు సంవత్సరికం ఆ రోజే. ఇక ఇటువైపు నిర్మలమ్మ అలాగే సదాశివం అందరూ ఇంటికి వస్తారు. చిత్ర, వినోద్, మనోహరి అందరూ ఇక బాగీకి తెలియని విషయం ఇక ఈరోజు అరుంధతినే అలాగే పక్కింటి అక్క అని తెలియబోతుందని మనసులో అనుకుంటుంది మనోహరి. ఖచ్చితంగా అలా తెలిస్తే ఇక బాగి ఖచ్చితంగా మనిషి కాలేదు. ఒకవేళ అమర్తో తను ఏకమైనా తను మాత్రం ఇక్కడ ఉండలేని పరిస్థితి. ఇప్పటిదాకా ఆత్మతో మాట్లాడానా అని తన గొయ్యి తనే తవ్వుకుంటుంది. తను మానసికంగా పిచ్చిదవుతుంది. తను ఆత్మతో మాట్లాడుతుందని ఇక్కడ ఎవ్వరు నమ్మరు. అప్పుడు పిచ్చి ఆసుపత్రికి పంపిస్తాను అని అనుకుంటుంది మనోహరి. ఇక అరుంధతి సంవత్సరికం ఆర్థికం అవడంతో ఇక అన్నదానాలు అన్నీ ఇక బయట ప్రిపేర్ చేస్తారు. పిల్లలందరూ పాపం ముభావంగా ఉంటారు. ఇక పంతులు గారు అంటారు, అమ్మ ఆవిడ ముత్తైదువుగా చనిపోయారు కాబట్టి ఆవిడ్ని ఎవరు కొలిచినా కొంగు బంగారంగా ఉంటుంది. అలాంటి ముత్తైదువులు ఫోటోలు ఎక్కడ ఉన్నా వాళ్ళ ఫోటోలు చూస్తే మనకి అదృష్టం ఉంటుంది. అందుగురించే చాలామంది పుణ్యశ్రీ చావు కావాలనుకుంటారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక ఒక మనిషి చనిపోయాక తను ముత్తైదువుగానా లేకపోతే ఇక వేరే విధంగానా అని ఇక అమర్ ఫోటోని, అరుంధతి ఫోటోని ఇక ఆ గది నుండి బయటికి తీసుకొచ్చి ఇక ఆర్థికం జరపడం కోసం హాల్లోకి పెడతారు. ఇక బాకీ ఆ ఫోటోకి దండ వేయడానికి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అరుంధతి ఫోటోను చూస్తుంది బాగి. తను నమ్మలేని నిజాన్ని చూస్తూ, ఏమండి ఏం చేస్తున్నారు అనగానే, ఏమైంది మిస్సమ్మ అని అంటారు నిర్మలమ్మ. అత్తయ్య మామయ్య తిను అక్క, పక్కింటక్క, ఇక్కడ మనం ఆర్థికం చేయడం ఏంటి అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మిస్సమ్మ, తను పక్కింటక్కేంటి, మా అమ్మ అరుంధతి అని అంటారు పిల్లలు. అవును మిస్సమ్మ, తను నా కోడలు అరుంధతి అనగానే మనోహరి అంటుంది. అవును బాగి, తను ఆరు నా ఫ్రెండు అరుంధతి, మరి నువ్వు పక్కింటక్క అంటున్నావేంటి, తను చనిపోయి ఈ రోజుకి సంవత్సరం అని అంటుంది మనోహరి. ఒక్కసారిగా బాగి ఆ ఫోటోను చూసి, ఇన్ని రోజులు పక్కింటక్క నాతో మాట్లాడుతున్నది అరుంధతి అక్క నాకెందుకు కనిపిస్తుంది, తను చనిపోతే ఎలా? లేదు, తను చనిపోలేదు, మీరందరూ అబద్ధం చెప్తున్నారు. అక్క అక్క మీకు ఇప్పుడే అక్కని తీసుకొచ్చి చూపిస్తాను, ఈ ఫోటోకి దండ తీయండి అని చెప్పి బాగి గబగబా పక్కింట్లోకి వెళ్తుంది. అక్కడ ఎవరు ఉండరు. అక్క అక్క అని పిలుస్తుంది. ఇక అమర్ పరుగు పరుగున, బాగి నీకేమైంది? తను అరుంధతి, ప్రతిరోజు పక్కింటక్క అంటున్నావు, తను ఇలా ఎలా అవుతుంది అనగానే, లేదండి, హక్కే హక్కే నాకు ఆత్మలో ప్రతిరోజు కనిపించింది, తనకి నాకు బంధం ఏంటో తెలీదు, ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను అని చెప్పి స్పృహ కోల్పోతుంది బాగి. ఇక వెంటనే డాక్టర్తో చెకప్ చేయిస్తారు. బాగి ప్రెగ్నెంట్ అని కరెక్ట్గా అరుంధతి సంవత్సరికం ఆర్థికం పెట్టిన రోజే బాగి ప్రెగ్నెంట్గా అందరికీ తెలుస్తుంది. ఒక్కసారిగా అందరూ చాలా సంతోషపడతారు. బాగికి స్పృహ వస్తుంది. ఇక అమర్ జాగ్రత్తగా తనకి అన్ని నిజాలు చెప్తారు. చూడు బాగి, అరుంధతి చనిపోయింది, కానీ నీకు ప్రతిరోజు పక్కింటి అక్కలాగా కనిపించింది అంటే నీకు ఎంత అదృష్టం ఉందో ఇప్పుడు అర్థమవుతుంది. ఒక చనిపోయిన వ్యక్తి తన ఆత్మ తన పిల్లల కోసం, భర్త కోసం, తన చెల్లెల కోసం ఈ ఇంట్లోనే ఇన్ని రోజులు ఉందా అంటే నమ్మలేకపోతున్నాను. కానీ అలా చాలా చోట్ల జరగకపోవచ్చు, కానీ నీ విషయంలో జరిగింది. ఆ అదృష్టం మాకు దక్కలేదు. అలాగే అరుంధతి చనిపోయింది అని చెప్పి అంటారు. ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది బాగి. పిల్లలు అలాగే అందరూ వచ్చి, చూడు బాగి, నిజం చెప్పాలంటే అరుంధతి ఆత్మ ఇక్కడే నీతో ఇన్ని రోజులు మాట్లాడుతుందంటే నమ్మలేము, కానీ తను ఇప్పటికీ నీతోనే ఉందని అర్థమైంది. ఇప్పుడు నువ్వు కడుపుతో ఉన్నావు, నీ కడుపులోకి ఆ ఆత్మ వచ్చిందేమో, అందుకే మీ అక్క కనిపించడం లేదేంటమో, నీ కడుపున ఆ అరుంధతి పుడుతుందేమో అని అంటారు నిర్మలమ్మ. అవును, నా అక్క నా కడుపున పుడుతుంది. అక్క, నిజం చెప్పాలంటే నాకు నేనే నమ్మలేకపోతున్నాను, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి బాగి తన పొట్టని నిమురుకుంటూ మురిసిపోతూ ఆనందంగా కళ్ళల్లో కన్నీళ్లు వస్తూ ఉంటాయి.
ఇది ఇలా ఉండగా మనోహరి కోపంతో రగిలిపోతూ, ఒసేయ్ బాగి, ఇప్పుడు నువ్వు కడుపుతో ఉన్నావు, అటువైపు అమర్ నిన్ను ముత్యంలాగా పువ్వులా చూసుకుంటున్నాడు. ఇంత సుకుమారంగా చూసుకున్న భర్త దక్కడం అదృష్టం. కానీ నా జీవితం ఇలా ఎందుకు రాసింది? ఏం చెయ్యాలి? నిన్ను చంపేయాలి, అప్పుడే అమర్కి నేను దగ్గరవుతాను అనుకునేసరికి చిత్ర వస్తుంది. ఏంటి మను, ఇప్పుడు బాగీని చంపాలనుకుంటున్నావా ఏంటి? శాశ్వతంగా జైలుకు వెళ్తావు. కానీ ఒకటి మాత్రం నిజం, బాగీ బావగారికి దగ్గరైపోయింది. రేపో మాపో ఇక ఒక 6 నెలల తర్వాత అదిగో చనిపోయిన ఆరు తన కడుపున పుడుతుందన్న నమ్మకంతో ఉన్నారు. అంటే ఇక నువ్వు వాళ్ళకి అవసరం లేదు. చూడు, నువ్వు ఇక్కడ ఉన్నంతకాలం వాళ్ళు తక్కువ చూపే చూస్తారు. అందుకే వాళ్ళకి నువ్వు ఏదైనా లెసన్ చెప్పాలి అంటే బయటికి వెళ్ళి చెప్పాలి అనగానే, బయటికి వెళ్తే నాకేమొస్తుంది, కానీ ప్రతిరోజు ఆ బాగీకి గండాలే తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది మనోహరి. ఇక బాగి ప్రెగ్నెంట్ కావడంతో పిల్లలు అమర్ అందరూ సంతోషంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. ఇక బాగి అందరికీ కాఫీలు తీసుకురావాలని ఇక స్టవ్ దగ్గరికి వచ్చి కాఫీ పెడుతూ ఉంటుంది. ఇంతలో మనోహరి దొంగచాటుగా వచ్చి తన కొంగుని అక్కడున్న మంటలో వేసి ఇప్పుడు కాలి చస్తావే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కరెక్ట్గా అరుంధతి ఆత్మ బాగీ రూపంలో అమ్మా నీ పైట కొంగు పైట కొంగు అన్నట్టు అమ్మ అనే గొంతు వినిపిస్తుంది. ఒక్కసారిగా బాగి ఉలిక్కిపడి ఆ కొంగుని తీసుకుని, ఇప్పుడు నాకు ఒక చిన్న పిల్ల గొంతు వినిపించింది, ఎక్కడి నుండి ఎక్కడి నుండి అని చెప్పి చాలా ఆశ్చర్యపోతూ ఉంటుంది బాగి. ఇంతలో అమర్ వస్తారు. బాగి, నువ్వు ఈ పనులన్నీ చెయ్యొద్దు, అలాగే చీర కొంగు నీది కాలింది, మంచిది కాదు అని చెప్పి తనే కాఫీలు తీసుకొచ్చి అందరికీ ఇస్తారు. ఇక చిత్ర అనుకుంటుంది, అమ్మో దీనికి చాలా అంటే చాలా ముద్దు జరుగుతుంది, నేను కూడా కడుపుతో ఉంటే ఇలాగే అపురూపంగా చూసుకుంటారు, కానీ నా బిజినెస్ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక వినోద్కి ఫోన్ వస్తుంది. బిజినెస్ మొత్తం ఇక డల్ అయిందని, వాళ్ళు ఇచ్చిన ప్రతి వస్తువు అంటే దుస్తులు చాలా తక్కువ రకంతో పాటు ఎక్కువ రేట్లు వేశారని అందరూ షాప్ దగ్గర ధర్నా చేస్తున్నారని ఫోన్ రావడంతో, చిత్ర మన షాప్లో అన్ని నాసిరకం దుస్తులు ఇస్తున్నామని చాలామంది కస్టమర్లు కంప్లైంట్ ఇచ్చారంట. పోలీస్ వాళ్ళు అలాగే జనాలందరూ షాప్ దగ్గర ఉన్నారు, మనం అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక వినోద్ ఇటువైపు అమర్ అలా ఎలా అవుతుంది అనగానే, అన్నయ్య నాకు తెలీదు, అక్కడికి వెళ్ళాక కాల్ చేస్తాను అని చెప్పి చిత్ర వినోద్ వెళ్ళిపోతారు. ఇటు మను, ఇప్పుడు నీ తిక్క కుదిరిందా, నన్నే ఇంటికి దూరం అమ్మంటావా, ఏదో అంటారు చూడు, నేను నిన్ను ఇక్కడే తెచ్చిపెట్టాను, నువ్వే నాకు ఉచిత సలహాలు ఇస్తావు, ఈరోజు నీకు గుండు సున్నా మూడు నామాలు దక్కుతాయి. ఆ షాపులో ఉన్న నాసిరకం మొత్తం బయట జనాల్లోకి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు నీ షాపుకి మంచి పేరు, గుడ్ will మొత్తం పోతుంది. ఒక్క కస్టమర్ కూడా నీ షాపులో అడుగు పెట్టలేరు అని చెప్పి మనోహరి క్రూరంగా చిత్ర విషయంలో ఆలోచిస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.